అనుకోవాలా? లేదంటే విశాఖ ప్రజలు ఇంకా పదే పదే వైసీపీని తిరస్కరిస్తున్నారు అనుకోవాలా?
ఇది నిన్న ప్రజలు ఇచ్చిన తీర్పు కాదు అది.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఎథికల్ అనెథికల్ ప్రాక్టీసెస్ సంబంధించినటువంటి అంశం.
అంతే. అవును. హ్మ్.
ప్రజల చేత ఆల్రెడీ ఎన్నికైనటువంటి వాళ్ళు, ఇంతకుముందు వైసీపీనే గెలిచింది అక్కడ కార్పొరేషన్.
హ్మ్. అవును. మొన్న 21లో వాళ్ళే గెలిచారు.
గెలిచినటువంటి కార్పొరేషన్లో స్థాయి సంఘ ఎన్నికలు అనేది ఏడాదికి ఒకసారి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
స్థాయి సంఘం అంటే ఏంటంటే నిధులు రిలీజ్ చేసేటటువంటి విభాగం, అధికారం దానికి ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది చెప్పిన ప్రకారం కమిషనర్ డబ్బులు రిలీజ్ చేయాలి, ఏ దానికి ఎంత ఎంత అనేటటువంటి, లైక్ మన బడ్జెట్ అనమాట.
హ్మ్. అంతే.
ఫైనాన్షియల్ మినిస్టర్ ఒక్కడే ఉంటాడు, అక్కడ వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ మినిస్టర్స్ అనుకోవాలి స్థాయి సంఘ సభ్యులంటే.
హ్మ్. హ్మ్. అది లోకల్‌గా. హ్మ్.
అది సింపుల్ లాజిక్ అనమాట.
హ్మ్.
దానికి జరిగేటటువంటి ఎన్నికలు అన్నప్పుడు ఈ మొత్తం అందరూ కూడా 10 మందిని ఎన్నుకోవాలి, 10 ఓట్లు ఉంటాయి ఒక్కొక్కళ్ళకి, వాళ్ళు వేసేటటువంటిది.
హ్మ్. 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 10 స్థానాలు.
దాంట్లో ఆల్రెడీ ఏంటంటే ఒకటి ఇంతకుముందున్న వంశీకృష్ణ యాదవ్ ఎమ్మెల్సీ, అతను కొంతమందికి సీట్లు ఇప్పించేటప్పుడు, ఇప్పుడు ఇంతకుముందు వంశీకృష్ణ యాదవ్ విజయసాయిరెడ్డి వెనకాల తిరిగిందే కదా, అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు విజయసాయిరెడ్డి వెనకాల తిరిగినటువంటి వాళ్ళే కదా.
హ్మ్. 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 అవును. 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 ఆయన కూడా జనసేన అనుకుంటా కదా! హ్మ్.
అలా తిరిగినటువంటి వాళ్ళందరూ ఇప్పుడు వైసీపీని వీడి మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఇటు వచ్చారు.
హ్మ్.
అలా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో వాళ్ళు గెలిపించుకున్న కార్పొరేట్లు వాళ్ళ వైపుకే టర్న్ అవుతారు ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్. అంటే